హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలకొండ వెళ్తున్నాము. తాళం అయితే పోయిందనమాట, నేనే పోగొట్టేశాను. సో ఇప్పుడు బస్కి వెళ్ళి ఇంకో స్పేర్ తాళం అయితే ఉంటే దానికోసం బైక్ తీసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు నా బర్త్డే అని చెప్పావా?
వంశీ పుట్టినరోజు ఫ్రెండ్స్ ఈరోజు, మర్చిపోయాను. కాకపోతే నేను కొన్నివి ఏ బట్టలు కూడా వేసుకోలేదు.
గట్టిగా చెప్పు.
నిన్న నేను చేసిన పనికి ఈ రోజుకి యాభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, వచ్చింది. ఆయన నాకు అసలు వంశీ నా పర్సులో లాక్ పెట్టినట్టే తెలియదు అనమాట. బట్ ఎలా పోయిందో ఏంటో అనేది ఇప్పటికీ తెలీదు. నేనే పోగొట్టానని అయితే అంటున్నాడు వంశీ. ఈరోజు వంశీ పుట్టినరోజు ఫ్రెండ్స్. డేట్ వచ్చి twenty six two twenty four. అందరూ కూడా బర్త్డే విషెస్ చెప్పండి. బట్ కొత్త బట్టలు అయితే వేసుకోలేదు, చేసుకునే అలవాటు అయితే లేదనమాట. అంటే చిన్నప్పటి నుండి చేసుకోవట్లేదు. చేసుకుంటే ఏదో ఒక ఫేవర్ ఇలా ఫ్యామిలీ మొత్తానికి ఏదో ఒకటి అవుతుంది అనేసుకుని చేసుకోవట్లేదు అనమాట. కదా వంశీ?
యాభై రూపాయలు పోయింది.
ఫైనల్లీ యాభై రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. వందము ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నాము. రోజని గుడికి వచ్చాము.
ఇదంతా పెట్టుకున్నావేంటి?
ఎక్కడుంది వంశీ పుట్టినరోజు అని గుడికి వచ్చాము ఫ్రెండ్స్.
మనం గట్టిగా మాట్లాడట్లేదు కదా, ఎందుకు అనిపిస్తుంది నాకు.
గట్టిగా మాట్లాడుతాను నేను, గట్టిగా మాట్లాడుతాను. నీ బొట్లు చూపిస్తాను. వంశీ గుడికి వచ్చాడంటే బాగా బొట్లు పెట్టేసుకుంటాడు
ఆగు, ఓకేనా?
కదా.
దా.
ఫోటో తీ, అవన్నీ చెరపకు మరి ఫోటో తీయండి.
బాగుంటుంది.
కానీ ఏమో నాకు అక్కడ ముస్లిం ఫ్లేవర్స్ వచ్చింది. వంశీ ఎక్కడ వంశీ ఆ బేకరీ? బేకరీకి వెళ్తాం ఇప్పుడు.
చాలా దగ్గర
ఇదంతా రిలయన్స్ మార్ట్, ఇదిగో రిలయన్స్ మార్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చాలా.
ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం కదా వంశీ.
ధనియాలు
అంత పెద్ద చిన్న ప్యాకెట్లు లేదా?
ధనియాలు ఉన్నాలే, జీలకర్ర దమ్ముంది కదా, మెంతులు చూడు, అది ఎంత రేటు వేసేస్తున్నావు.
జీలకర్ర, మెంతులు Forty five.
గసగసాలు కూడా చూడు.
మెంతులు ఫిఫ్టీ రూపీస్.
ఇవేంటి మెంతులు? ఇవే మెంతులు అవే ధనియాలు ఉన్నాయి, మొన్న తెచ్చాను.
ధనియాలు రాసింది కదా.
గసగసాలు చూడు, తీసుకో.
ఇదిగో లవంగాలు
గసగసాలు చూడు, రెండు వందల యాభై రూపాయలట.
వద్దున్నారా?
తెచ్చిమని చెప్పింది.
ఎయిటీ రూపీస్ లవంగాలు.
తెచ్చి మూడు వందల్లో అవే అయిపోతున్నాయి.
లవంగాలు పువ్వు అది కాదు, ఏదో వంశీ పువ్వు వేరే పువ్వు. వాము అన్నది వంశీ, ఇదే కదా వాము. వంశీ వాము ఇదేనా వాము?
పేరు చదవచ్చు కదా, ఇక్కడ ఉంది. జీలకర్ర వామిది యాభై ఐదు రూపాయలు ప్యాకెట్.
పువ్వేది ఫ్రెండ్స్.
లెన్స్ మాత్రం ఎలా ఉండదు.
బొమ్మలు బాగున్నాయి. కొన్ని ఎరేజర్లు బాగు. నువ్వు ఇక్కడ తక్కువ కదా, నువ్వు తీసుకుంటా రెండు ఒకటి ఐదు
చిన్నది తీసుకో,
ఎంత ఇది? అప్పుడు పెద్దది ఎంత తెచ్చావు? ఇంకెంత తెచ్చావు? వన్ ట్వంటీ ఫైవ్ ఎంత తెచ్చావు అప్పుడు?
తగ్గుతుంది కదా ఇక్కడ, తగ్గుతుందిలే తీసుకో. అది ఎందుకు మనకి ఇష్టం.
ఏ లేదు, చిన్న తీసుకు. లేదు ట్వంటీ రూపీస్ దాని కదా. బ్యాటరీకి వచ్చా.
పచ్చి కొబ్బరి
ఆయిల్ పెట్టేశాను, బాగాలేదు. ఐదు రోజులు నుంచి హెడ్ బాత్, సో అందుకోసమని ఆయిల్ పెట్టేశాను. ఈరోజు హెడ్ బాత్ చేయలే. వెళ్ళిపోతున్నాం ఇంటికి. కొన్ని సామాన్లు లేవు కదా. ఇదిగోండి, ఇది ఇంకా పాలకొండ వెలగవాడ రోడ్డు, కొత్తూరు రోడ్డు కదా వంశీ. రెండు బస్సులు ఒకేసారి వస్తున్నాయి. పాలకొండ కొత్తూరు బస్సు ఒకటి, అరటికొండ అంటికొండ
అరటి పండు
అంటికొండ బస్సు ఒకటి. చిన్న పిల్ల సైకిల్ తొక్కేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యిందనమాట.
మామూలు
ఇప్పుడు అది ఓపెన్ చెయ్యు. చేపలు ఉండే వెళ్ళకి అవతలకి. ఏటి తీయాలి? నేను ఎందుకు తీయాలి?
ఇచ్చా నేను తీయాలి
తిడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇచ్చా
పుట్టినరోజు అయినా చూడను కూడా ఫ్రెండ్స్.
ఎంత గట్టిగా తెలుసా?
సారీ, కావాలని కొట్టాను. ఆ జుట్టు సెట్ చెయ్యి, ఏంటిది?
ఆడికి ఇచ్చే.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయరా ప్లీజ్ రా. నా నా గురించి కట్ చేయరా కొంచెం. గురు ఏంది గురు ఇది?
కూర్చో. చిన్నపిల్లలాగా అవుతున్నావా? నేను కట్ చేయను నా మొగ్గ
అసలు మనకి పడదురా.
ఇలా నువ్వు తినే అదొద్దా?
ఇది బొట్టు.
ఓకే
అలా తీలే, యూట్యూబ్లో నన్ను పెట్టుకుంటా.
ఓకే
మ్యాచ్ బాక్స్
అన్న అన్నీ తెచ్చాం.
కూర్చోటి మందిగా ఇది పెద్ద మనిషి ఫంక్షన్ ఏంటా?
అగ్గిపెట్టి పెద్ద పెట్టే పెట్టి తెచ్చాం.
ఇంత అవసరం అంటవా?
అలా ముందు నా ఉంది పిలుత్తు పెట్టి జనాలు తక్కువైపోతున్నారు.
వద్దురా, ఎవరిని పిలగరా, లేడీస్ని పిలగరా.
వచ్చే ముట్టించట రావట్లే.
వాయిస్ కూడా పడిపోద్ది.
హ్యాపీ పురే
చంపేదానికి తెచ్చినారు.
హ్యాపీ బా రెండు రెండు అంకులు చిటికలు చిటికలు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
గెస్ట్లు Cake ఎవడు కొన్నాడు రా?
Vamsi అంత మొక్క తినలేడు రా బాబు. రెండు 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 చిన్న మొక్క కానీ.
ఏదో చిన్నదే.
హ్యాపీ బర్త్డే టు you.
నేను అది కాదు, చిన్న కొరడు గారు అనుకోను, నేను పడిపోద్ది.
చిన్న అంకుల్ మొత్తం తీసుకోండి బాబు.
ఏ నాకు తీసుకున్నా జాయిన్ అయిపోయి ఇంటికాడికి అనుకుంటున్నాను నేను.
హ్యాపీ బర్త్డే టు
త్వరగా తీసుకో మరి, ఇంకెందుకు ఒకేసారి.
వంశీగడ కేక్.
గురు ఇంత అవసరం అంటావు మనకి?
ఆనియన్స్ తమ్మి.
చేసుకో. చాలా చికెన్ తినవా? పన్నీర్ చెప్పావా? చికెన్ చికెన్ మటన్ కర్రీయా? మటన్ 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 మంది అడుగు మాడిపోతుంది అమ్మో.
ఇయ్యాల కొద్దిగా నూనె
ఏమో నాకు తెలియదమ్మా. I know.
వండుతున్నారు బిర్యానీ.
బిర్యానీ కాదు ఇది, కూర.
కూర బిర్యానీ కాదు.
దేంట్లో దుమ్ములన్నీ తీసిమన్నారు పక్కకి.
తీసారు కదా నాన్న.
అదే పక్కకు తీసి కడగలేదు, వదిలేసాను.
ఎక్కువసేపు కడగకూడదమ్మా, టేస్ట్ పోతుంది.
ఎక్కువసేపు ఎవడు కడిగాడు, మామూలుగా కడుగుతున్నాను.
చాలు చాలు, మళ్ళీ చాలదు.
ఇంకేట ఉన్నాయి కానీ చూడరా దుమ్ములు.
ఇది చాలమ్మా, ఫ్లేవర్ వస్తుంది.
ఫ్లేవర్ వస్తే చాలు, మనం తినక్కర్లేదు కదా.
తినలేము కూడా, దుమ్ములు నవ్వలేము కదా. జస్ట్ ఆ ఫ్లేవర్ దానికి వస్తే చాలు.
మెత్తలు కూడా వేసి అన్నారు కానీ వద్దు, కూర అలాగా కలుపుకొని తిన్నాం, తింటాం కదా కలుపుకొని.
వద్దు వద్దు వద్దు, కూర మళ్ళీ చాలు. ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ చేశారనమాట. So mutton and mutton curry and mutton biryani and నల్ల కూర అంటారు, బ్లడ్ బ్లడ్ ఫ్రై అనమాట. సో మేక రక్తం అంటారు, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ హసు అయితే హసు same same dress same colour వేసింది. సో పూజ అయితే చేస్తుంది. టేస్ట్ వస్తుంది అబ్బా. ఎవరు రోగాలు వచ్చిన వస్తాయిలే.
శుభ్రంగా ఉన్నాము, మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది ఒంటికి.
అలానా రావాల్సిన రోగాలు ఎలాగో వస్తాయి.
అక్కడ అవన్నీ తెచ్చుకున్నాం, కొన్ని తెచ్చుకున్నాం.
ఏ సవిది
వేస్తాం ఏ తినేస్తాడా ఇంకా ఇది తినేస్తాడు, అది తినేస్తాడు, ఇది తినేస్తాడు, ఏదో చిరాకు వస్తుంది. ఊరికి రా,
పడిపోవాల్సింది కూర.
అందుకే నువ్వు వెళ్ళకు, అలాగుండు.
ఎక్కడికి వెళ్దాం? నల్ల
గిన్నెలు వేసుకుని
నల్ల కూర నాకొద్దు. క్లియర్గా వస్తుంది అసలు. ఇలా ఏంది రీజన్? రీజన్ ఏంటి? నేను అది తీసానా? నేను తీసానా?
నేనే అనలేదు. లైటింగ్ ఆపోజిట్
ఇటు చూడు ఒకసారి,
తెలుసు.
చెప్పు.
ఏంటి చెప్పలే? తిన్నారా? అన్నం తిన్నారా? ఈరోజు మటన్, ఈరోజు మాది మటన్ బిర్యానీ, మటన్ ఇంకేటి మూసి
పిచ్చినాయ్యా పంది
పంద
అడుగుతుంది.